పరోపకారి. హరితపురం అనే గ్రామంలో సుందరయ్య, లక్ష్మి అనే పేద దంపతులు ఉండేవారు. వాళ్లకు శివుడనే కొడుకు, ఒక చిన్న పూల తోట ఉండేవి. శివుడి తల్లిదండ్రులు ఆ పూల తోటనెంతో అపురూపంగా ప్రాణప్రదంగా చూసుకునేవారు. వాళ్ళ చేయి తాకితే ఆ తోటలోని ఎండిన మొక్కైనా పచ్చగా మారేది. శివుడి తల్లి అదంతా వనదేవత తమ మీద చూపే దయ అని కొడుకు తరచూ చెప్తూ ఉండేది. ఒకసారి శివుడి తల్లికి జబ్బు చేసింది. వైద్యం చేయించటానికి డబ్బు లేక శివుడి తండ్రి సుందరయ్య వడ్డీ వ్యాపారి వైకుంఠం దగ్గరకు అప్పు కోసం వెళ్ళాడు. వైకుంఠం అప్పుకు చక్రవడ్డీలు కట్టి గ్రామంలో ఎందరి ఆస్తులో తన సొంతం చేసుకున్నాడు. వైకుంఠం సుందరయ్య పూల తోటను హామీగా పెట్టుకుని వంద వరహాలు అప్పుగా ఇచ్చాడు. ఆ డబ్బుతో సుందరయ్య భార్యకు వైద్యం చేయించినా ప్రయోజనం లేకుండా పోయింది. శివుడి తల్లి జబ్బుతో కన్నుమూసింది. ఆమె చనిపోయే ముందు కొడుకును దగ్గరకు పిలిచి, శివుడు, వనదేవత దయగల తల్లి, ఆ తల్లిని ఏనాడు మరవకు అని చెప్పింది. సంవత్సరం గడిచాక వైకుంఠం సుందరయ్యతో, నువ్వు తీసుకున్న అప్పు వడ్డీతో కలిసి ఐదు వందల వరహాలయ్యింది. అది తీర్చే వరకు నీ పూల తోట నా స్వాధీనంలో ఉంటుంది అని చెప్పి తోటను స్వాధీ స్వాధీనం చేసుకున్నాడు. ఆనాటి నుంచి శివుడు తండ్రితో పాటు పూల తోటలో తోటమాలిగా పనిచేయసాగాడు. మరొక సంవత్సరం గడిచి వైకుంఠం సుందరయ్యతో, అసలు వడ్డీ అసలుకు నాలుగింతలయ్యింది. ఈ బాకీ నీ జీవితంలో తీర్చలేవు. ఈ రోజు నుంచి నీ కొడుకు నా ఇంటి దగ్గర పనిచేయని, అలాగైనా కొంత బాకీ తీరుతుంది అని చెప్పి శివుణ్ణి తన ఇంటి నౌకరుగా చేసుకున్నాడు. ఆ విధంగా ఇంకొక సంవత్సరం గడిచిపోయింది. వాడికి తను తండ్రి వైకుంఠానికి ఎన్నేళ్లపాటు వెట్టి చాకరీ చేసినా తమ బాకీ తీరదని అర్థమైపోయింది. ఒకవేళ వనదేవత కరుణిస్తే తమ కష్టాలు తీరవచ్చుననే ఆలోచించి వాడొక రాత్రివేళ సమీపంలో ఉన్న అడవికి పారిపోయాడు. అది మండు వేసవి కాలం. శివుడు అడవిలో తనకు కనిపించిన కొలను నీళ్లతో ఆ చుట్టుపక్కల ఎండిపోతున్న మొక్కలను తడపసాగాడు. వాడు ఆ విధంగా నెల రోజుల పాటు శ్రమించాక వనదేవతకు వాడి మీద దయ కలిగింది. ఆమె ఒకనాడు శివుడికి ప్రత్యక్షమై, శివుడు, నీ సేవలు నాకు ఎంతో తృప్తి కలిగించాయి, ఏం కావాలో కోరుకో అన్నది. శివుడు వైకుంఠం చక్రవడ్డీ పేరుతో తనను తన తండ్రిని ఎలా బానిసలుగా చేశాడో చెప్పుకున్నాడు. అప్పుడు వనదేవత దయగా నవ్వి వాడికొక చెట్టు కొమ్మ నుంచి బంగారంలా మిలమిలా మెరుస్తూ వేలాడుతున్న కాయనొకదాన్ని చూపించి, ఆ కాయ నా మహిమ వల్ల నీకు కనిపిస్తుంది. దాన్ని తిన్నావంటే నువ్వెవరి కంటికి కనిపించవు. నీ సమస్యను తెలివిగా పరిష్కరించుకో. అయితే ఒక్క షరతు, నీ సమస్య పరిష్కారం కాగానే నా దగ్గరకు రా. అప్పుడు నీ రూపం నీకు ప్రసాదిస్తాను. ఏమాత్రం ఆలస్యం చేసినా నేను నీకు కనపడను. అప్పుడు శాశ్వతంగా నువ్వు అదృశ్య రూపంలోనే ఉండిపోతావు అని హెచ్చరించింది.
శివుడు వనదేవతకు నమస్కరించి కాయ కోసి తిని తన గ్రామం చేరాడు. ఈ లోపల శివుడు పారిపోయాడన్న కోపంలో ఉన్న వైకుంఠం వాడి తండ్రి సుందరయ్యను చెట్టుకు కట్టి చింతపరికతో బాదుతున్నాడు. ఇది చూస్తూనే అదృశ్యంగా ఉన్న శివుడు ఒక్క పరుగున పోయి వైకుంఠాన్ని బలంగా తోశాడు. ఆ దెబ్బకు వైకుంఠం ఎగిరి దూరంగా పడ్డాడు. చుట్టూ చేరిన జనం అలా ఎందుకు జరిగిందో తెలియక ఆశ్చర్యపడుతున్నంతలో శివుడు చింతపరికను తీసుకుని వైకుంఠాన్ని ఎడాపెడా బాది అతని నడువు నుంచి వేళ్లాడుతున్న తాళం చెవులను లాక్కుని అక్కడి నుంచి బయలుదేరాడు. చింతపరికి గాలిలో రివ్వు రివ్వుమంటూ కదలడం, తాళం చెవులు అలా శూన్యంలో కదిలిపోతూ ఉండటం చూసి జనం ఇదేదో భూతం చేస్తున్న పని అనుకుని అక్కడి నుంచి అందరూ పారిపోయారు. శివుడు సరాసరి వైకుంఠం ఇంటికి పోయి గదిలో ఉన్న ఇనప్పెట్టె తెరిచి అందులో ఉన్న వడ్డీ పత్రాలన్నీ బయటికి లాగి వాటికి నిప్పు పెట్టాడు. ఇది చూసి వైకుంఠం పిచ్చి పట్టిన వాడిలా కేకలు పెడుతుంటే గ్రామస్తులు చక్రవడ్డీల అప్పుల పీడ విరగడైందని సంతోషంగా చప్పట్లు చరిచారు. శివుడు తన సమస్య పరిష్కారం కావడంతో ఆనందంగా వనదేవతను కలుసుకునేందుకు బయలుదేరాడు. మార్గమధ్యంలో చీకటి పడింది. వాడొక ఇంటి వసారాలో ఆ రాత్రి గడపాలనుకున్నాడు. అయితే ఆ ఇంట్లో ఉన్న వృద్ధ దంపతులిద్దరూ తాము కుమార్తె పెళ్లి కట్నానికి గాను కూడబెట్టిన వెయ్యి వరహాలను గజ దొంగ జగ్గడనేవాడు దొంగిలించుకుపోయాడని విలపించటం వాడికి వినిపించింది. అది చూసి శివుడు ఆలోచనలో పడ్డాడు. తన సమస్య పరిష్కారం కాగానే రమ్మని వనదేవత హెచ్చరించింది. కానీ వాడికి ఆ వృద్ధులకు సాయపడటం ధర్మం అనిపించింది. ఇందువల్ల తను శాశ్వతంగా అదృశ్య రూపంలోనే ఉండిపోవటం జరగవచ్చు. కానీ ఏమైతే అదవుతుంది అన్న మొండి తెగింపుతో శివుడు వసారాలో నుంచి బయటికి వచ్చి వీధిలో నడవసాగాడు. ఒకచోట ఇద్దరు ఒక ఇంటికి కన్నం వేస్తూ ఉండటం వాడికి కనిపించింది. వెంటనే వాడు పెద్ద గొంతుతో, ఎవర్రా వాళ్ళు? ఇది ఈ రాత్రి మీరు చేయబోయే రెండో దొంగతనమా అని కేక వేశాడు. ఆ కేక వింటూనే దొంగలిద్దరూ అదిరిపడి పరిగెత్తసాగారు. శివుడు వాళ్లను వెంబడించి సూర్యోదయం వేళకు అరణ్య ప్రాంతాన గజ దొంగ జగ్గడుండే కొండ గుహను చేరుకున్నాడు. గజ దొంగ తన అనుచరులు చెప్పింది విని కోపంగా, అంత దూరం వెళ్ళి వెయ్యి వరహాలతో తిరిగి వచ్చారా? పైగా ఎవడో ఒకడు కేక వేస్తే పారిపోయి రావడమా? సరే పదండి అంటూ దాపులోనున్న జలపాతం కేసి బయలుదేరాడు. ఇది అదనుగా శివుడు గజ దొంగ దొంగిలించిన ధనమంతా ఒక మూటగాను, వృద్ధ దంపతుల వెయ్యి వరహాలను మరొక చిన్న మూటగాను కట్టి అక్కడి నుంచి బయలుదేరాడు. వాడు దారిలో వృద్ధ దంపతుల ధనాన్ని ఇంటి కిటికీలో నుంచి లోపల పడవేసి కొలువు తీరి ఉన్న మయూరపురి రాజు మహదేవవర్మను సమీపించి ధనపు మూటను ఆయన పాదాల ముందు వేశాడు.
గాలిలో తేలియాడుతూ ఒక మూట తన పాదాల ముందు పడటం, అందులో విలువైన నగలు మణిమాణిక్యాలు ఉండటం చూసి రాజు ఆశ్చర్యపడుతున్నంతలో శివుడు, మహారాజా, ఇది గజ దొంగ జగ్గడు ప్రజలను కొల్లగొట్టి దాచిన దొంగ సొమ్ము. నష్టపోయిన వారికి తిరిగి అందజేయండి. ఆ దుర్మార్గుడు దక్షిణ దిశనున్న అరణ్యంలోని ఒక కొండ గుహలో ఉన్నాడు. దాని దాపుల ఒక జలపాతం ఉంది అని చెప్పాడు. కంఠస్వరం తప్ప మనిషి కనపడకపోవటంతో రాజు అమితాశ్చర్యం చెంది, మహానుభావ, మా రాజ్యానికి ఇంత ఉపకారం చేసిన తమరెవరు అని అడిగాడు. శివుడు బదులు చెప్పకుండా అక్కడి నుంచి బయలుదేరి వనదేవత ఉండే స్థలం చేరి, తల్లి వనదేవత, నేను తిరిగి రావటానికి కొంత ఆలస్యమైంది, క్షమించు అని ప్రార్థించాడు. అప్పుడు వనదేవత స్వరం కోపంగా, నా షరతును ఉల్లంఘించావు. నీ పని చక్కబెట్టుకురమ్మంటే మరికొన్ని పనులకు నేనిచ్చిన శక్తిని ఉపయోగించావు. అందుకు శిక్షగా నువ్వు శాశ్వతంగా నీ రూపాన్ని కోల్పోయావు అని వినిపించింది. దానికి శివుడు, తల్లి, నువ్వే శిక్ష విధించినా సంతోషంగా అనుభవిస్తాను. నా బాధ అంతా నా ముసలి తండ్రి గురించే. ఆయన జీవితం సుఖంగా జరిగిపోయేలా ఆశీర్వదించు అని వేడుకున్నాడు. ఆ వెంటనే వనదేవత ప్రత్యక్షమై, నిన్ను పరీక్షించేందుకు అలా అన్నాను. నీలో స్వార్థం లేదు. నీ పరోపకార బుద్ధి నాకు నచ్చింది. నీ అసలు రూపం నీకు ప్రసాదిస్తున్నాను అని శివుణ్ణి ఆశీర్వదించింది. శివుడు వనదేవతకు కృతజ్ఞత చెప్పుకుని ఇల్లు చేరాడు. వాడి తండ్రి కొడుకు తిరిగి వచ్చినందుకు చాలా ఆనందపడ్డాడు. ఆ తర్వాత శివుడి పూల తోటలో బంగారు మల్లెలు పూశాయి. ఆ విధంగా వాడు భాగ్యవంతుడై ఆపదలో ఉన్న వాళ్లకు సాయం చేస్తూ పరోపకారిగా గొప్ప పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం. యక్షుడి నవ్వులు. యక్షస్థలం అనే ప్రదేశంలో సోమగిరి అనే రైతుండేవాడు. అతనికి భూవసతి, పశువులు ఉండేవి. కానీ అతనిలో కొంత లోభగుణం ఉండటం చేత పొలాల పని, పశువుల పోషణ తానే చూసుకుంటూ ఉదయం లేచింది మొదలు రాత్రి పొద్దుపోయిన దాకా తెగ తిరుగుతూ ఉండేవాడు. ఒకనాటి ఉదయం సోమగిరి తన పశువుల పని చూసుకుని పొలానికి పోతూ ఉండగా దారికి కొంచెం దూరం నుంచి ఎవరో గురక పెడుతున్న చప్పుడు వినిపించింది. సోమగిరి అటుగా వెళ్ళి చూసేసరికి కొన్ని చెట్ల మధ్య చాలా ఎత్తైన పుట్టగొడుగు, దాన్ని ఆనుకుని పడుకుని నిద్రపోతున్న మరుగుజ్జు మనిషి కనిపించారు. మరుగుజ్జు ఆకారము, పొట్ట, కొరచ కాళ్ళు, కొరచ చేతులు చూసి అతనొక యక్షుడని సోమగిరి గ్రహించాడు. ఆ ప్రాంతంలో యక్షులను అప్పుడప్పుడు చూసిన వాళ్ళున్నారు. పూర్వకాలంలో యక్షులు మనుషులతో స్నేహం చేసి తమకు గల విద్యల సహాయంతో ఎన్నో మేళ్లు చేసేవారట. ఆ కాలం పోయింది. ఇప్పుడు యక్షులు మానవులు కనపడితే పారిపోతారు. ఈ నిద్రపోతున్న యక్షుణ్ణి పట్టుకుని నిర్బంధించినట్టయితే వాడి సహాయంతో పెద్ద నిధి సంపాదించుకోవచ్చునని సోమగిరికి తట్టింది. అందుచేత అతను చప్పున వెళ్ళి ఆ యక్షుణ్ణి పట్టేసుకున్నాడు. నన్నెందుకు పట్టుకున్నావు, వదిలిపెట్టు అని యక్షుడు ఒళ్ళు తెలిసి పెనుగులాడాడు.
దొరక్క దొరక్క దొరికావు, నాకొక మంచి నిధి నిక్షేపం కావాలి. అది ఎక్కడ దొరుకుతుందో చెప్పిన దాకా నిన్ను వదిలిపెట్టను అన్నాడు సోమగిరి. ధనం ఎక్కడ పాతిపెట్టి ఉంటుందో నాకు తెలియదు, నీకెలా చెప్పేది అన్నాడు యక్షుడు అమాయకంగా. మంచిగా నువ్వు చెప్పకపోతే నీకు చెయ్యవలసిందేదో నేను చేస్తాను అని సోమగిరి యక్షుడిని ఇంటికి తీసుకుపోయి భోషాణంలో పడేసి తాళం వేశాడు. ఒక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి అడవి ప్రాంతానికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక కలప దొంగ దొరికింది. అది అన్ని పక్కలా చెక్కి ఉంది. అది ఆ అడవిలోకి ఎలా వచ్చిందో సోమగిరికి తెలియలేదు. అతను దాన్ని భుజానికి ఎత్తుకుని ఊళ్ళోకి మోసుకొచ్చి వడ్రంగి శరభయ్యకు అమ్మి రెండు రూపాయలు తీసుకుని ఇంటికి వచ్చాడు. సోమగిరి ఇంట్లోకి అడుగుపెట్టగానే భోషాణంలో ఉన్న యక్షుడు వికవిక నవ్వటం వినిపించింది. సోమగిరి యక్షుడితో, నెల రోజులు నిర్బంధంలో ఉంచినా నీకు బుద్ధి రాలేదు. నాకు ఒక నిక్షేపం చూపించి నీ దారిన వెళ్ళక నీలో నువ్వు నవ్వుకుంటున్నావు. ఎంతకాలం ఎలా పోషాణంలో ఉంటావో ఉండు అన్నాడు కోపంగా. ఇది జరిగిన కొద్ది రోజులకే సోమగిరి ఇంటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతను సోమగిరితో కొంచెంసేపు కబుర్లాడి మళ్ళీ బయలుదేరాడు. భోజనం చేసి పోకూడదా అన్నాడు సోమగిరి బంధువుతో. ఆ బంధువుకు సోమగిరి సంగతి తెలుసు. అందుచేత అతను, వద్దులే, పోవలసిన దూరం శానా ఉంది అంటూ బయలుదేరాడు. అతను సోమగిరి ఇల్లు దాటి పది అడుగులు వేశాడో లేదో పలుపు తెంచుకుని పారిపోతున్న పోట్ల గొడ్డొకటి అతన్ని కుమ్మి పడదోసి పారిపోయింది. కాలు విరిగిన బంధువును సోమగిరి తన ఇంట్లోకి తెచ్చి నెల రోజుల పాటు ఉంచుకోవలసి వచ్చింది. సోమగిరి తన బంధువుని ఇంట్లోకి తీసుకొస్తూ ఉండగా పోషాణంలో ఉన్న యక్షుడు రెండోసారి వికవిక నవ్వాడు. సోమగిరి విననట్టు ఊరుకున్నాడు. ఇంకొక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి సంతకు వెళ్ళాడు. అతను తన డబ్బంతా నేలలో ఒకచోట పాతి ఉంచాడు. ఆ కాలంలో డబ్బు జాస్తిగా ఉన్న వాళ్ళందరూ అలాగే చేసేవారు. సోమగిరి డబ్బు పాతిపెట్టిన చోటుకి వెళ్ళి కొంత డబ్బు తవ్వి తీసుకుని మిగతాది మళ్ళీ పూడ్చిపెట్టి సంతకు వెళ్ళిపోయాడు. ఇది ఎవడో చాటు నుంచి గమనించి సోమగిరి వెళ్ళిపోయాక అక్కడ తవ్వి పెట్టిన డబ్బంతా తీసుకుని గుంట జాగ్రత్తగా పూడ్చి తన దారిన తాను వెళ్ళాడు. సాయంకాలం అయ్యాక సోమగిరి సంతలో కొన్న సరుకులతో సహా ఇంటికి తిరిగి వచ్చేసరికి భోషాణంలో ఉన్న యక్షుడు పగలబడి నవ్వనారంభించాడు. సోమగిరికి చాలా కోపం వచ్చింది. అతను భోషాణపు తాళం చెవి తెచ్చి భోషాణం తెరిచి యక్షుణ్ణి పట్టుకు పైకి లాగి, రెండు నెలలుగా నిన్ను నిర్బంధంలో ఉంచినా నువ్వు నాకు ఉపకారం చేయకపోగా విరగబడి నవ్వావు. ఇప్పటికీ మూడుసార్లు నవ్వావు. నీ నవ్వుకు కారణం చెప్పకపోయావో నిన్ను గొంతు పిసికి చంపేస్తాను. చెప్పు, నీ నవ్వులకు కారణమేమిటి అని అడిగాడు.
ఒకరోజు నీకు ఒక చెక్కిన దొంగ దొరికింది. దాన్ని నువ్వు శరభయ్యకు రెండు రూపాయలకు అమ్మావు. వట్టి మందమతివి కావటం చేత అందులో లక్షలకు విలువైన బంగారము రత్నాలు ఉన్నట్టు తెలుసుకోలేకపోయావు. శరభయ్య వాటిని తీసుకుని త్వరలోనే లక్షాధికారి అయి హాయిగా బ్రతుకుతాడు. నీ మందబుద్ధి చూస్తే నాకు నవ్వొచ్చింది అన్నాడు యక్షుడు. సోమగిరికి మాట వినేసరికి మతిపోయినట్టయింది. రెండోసారి తన బంధువు కాలు విరిగినప్పుడు ఎందుకు నవ్వావు అని అతను యక్షుణ్ణి అడిగాడు. నీ తెలివి తక్కువకే నవ్వాను. రాక రాక వచ్చిన బంధువుకు భోజనం పెట్టి పంపించినట్టయితే అతనికి ఆ అపాయం తప్పేది, నువ్వు అతని భారం నెల రోజులు మోసే అవసరం ఉండేది కాదు అన్నాడు యక్షుడు. మరి ఇప్పుడెందుకు నవ్వుతున్నావు అన్నాడు సోమగిరి. ఎందుకంటే నువ్వు పాతిపెట్టిన డబ్బంతా దొంగ కాజేసుకుపోయాడు. నువ్వు పొద్దున అందులో కొంత తవ్వి తీసేటప్పుడు ఆ దొంగ గమనించాడు. అది కూడా నీకు తెలియదు. నీ అంత తెలివి తక్కువ వాణ్ణి నేనెక్కడా చూడలేదు అన్నాడు యక్షుడు. నా డబ్బంతా పోయిందా అని గట్టిగా అరిచి సోమగిరి తాను డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళాడు. ఒక్క రాగి నాణెం కూడా మిగలకుండా అంతా పోయింది. సోమగిరి ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చేసరికి యక్షుడు కూడా లేడు. కథ సమాప్తం. Mangolia janapadakatha. దద్దమ్మ. చాలా కాలం కిందట ఒక గ్రామంలో నిరుపేద రైతు కుటుంబం ఒకటి ఉండేది. రైతుకు ముగ్గురు కొడుకులు. మొదటి ఇద్దరు తెలివైన వాళ్ళు, చురుకైన వాళ్ళు. మూడోవాడు కైపాంగ్ మాత్రం ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ అన్ని పనుల్లోనూ మందకొడిగా ఉండేవాడు. ఇది చూసి అన్నలిద్దరూ వాణ్ణి ఏమీ చేతగాని దద్దమ్మ అని పిలిచేవారు. తండ్రి కూడా తన మూడో కొడుకు దద్దమ్మ అయిపోయాడని, అప్రయోజకుడని విచారించేవాడు. కైపాంగ్ ఎన్నడూ తన సంగతి పట్టించుకునేవాడు కాదు. కానీ గ్రామంలో ఎవరిదైనా ఒక మేక గాని గొర్రె గాని తప్పిపోయిందని తెలిస్తే చాలు, దాన్ని వెతికి పట్టుకుని యజమానికి అప్పగించే వరకు వాడికేమీ తోచేది కాదు. తానే వాళ్లకంటే ఎక్కువగా ఆరాటపడేవాడు. తమ్ముడి ఈ ప్రవర్తన చూసి అన్నలిద్దరూ వాణ్ణి ఇంట్లోంచి తరిమేశారు. చేసేది లేక తండ్రి నిట్టూర్చి ఊరుకున్నాడు. దిక్కుతోచని కైపాంగ్ దేశదిమ్మరయ్యాడు. దొరికిన ఏ కాయో కసురో తినేవాడు. దయతలచి ఏ అమ్మైనా ఇంత గంజి పోస్తే తాగేవాడు. ఏదీ దొరక్కపోతే పస్తులుండేవాడు. ఇలా వాడు కాలం వెళ్ళబుచ్చుతూ ఉండగా ఒక గ్రామం వాళ్ళు దూరంగా ఎక్కడో ఉన్న ఒక కొండ గుహలో మొసలి సాధువు ఒక ఆయన ఉన్నాడని, ఆయనకు గొప్ప శక్తులున్నాయని చెప్పగా విన్నాడు. కైపాంగ్ ఆ సాధువును వెతుకుతూ పోగా పోగా ఒక గ్రామం తగిలింది. ఆ గ్రామస్తులు వాళ్ళ పశువులు తిండి నీరు లేక మలమల మారిపోతున్నారు.
పొలాలు బీళ్ళైపోయాయి, చెరువులు ఎండిపోయాయి. కారణం ఏమిటంటే గ్రామానికి జలాధారంగా ఉండే ఏరు ఎండిపోయింది. ఎలాగైనా శక్తిమంతుడైన సాధువు దర్శనం చేసుకుని గ్రామస్తులకు సాయపడాలని కైపాంగ్ అక్కడి నుంచి బయలుదేరాడు. వాడికి దారిలో ఒక కుగ్రామం తగిలింది. గ్రామానికి చివరగా ఉన్న ఒక పూరి గుడిసెలో ఒక పేదరాలు, ఒక చక్కని చుక్కలాంటి ఆమె కూతురు వాడికి కనిపించారు. సాధువు గురించి భోగట్టా చేస్తుంటే ఆవిడ కూతురు పుట్టి గుడ్డిదని కైపాంగ్కు తెలిసింది. సాధువును ప్రార్థించి ఆ అమ్మాయికి చూపు తెప్పించాలని అతను నిశ్చయించుకున్నాడు. కొన్నాళ్లకు అతను ఎలా అయితేనేం సాధువు ఉన్న గుహకు చేరుకున్నాడు. సాధువు వాడు వచ్చిన పని తెలుసుకుని ఎంత ఉపకార బుద్ధి గలవాడు లోకంలో ఉన్నందుకు ఆశ్చర్యపడి చేయవలసిందేమిటో వాడికి ఉపదేశించాడు. కైపాంగ్ అక్కడి నుంచి బయలుదేరి పస్తులతో అలమటిస్తున్న గ్రామం చేరి ఎండిపోయిన ఏరు పుట్టిన చోటు వెతుక్కుంటూ బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా ఒకచోట ఎత్తైన గుట్ట మీది నుంచి సన్నటి జలధార కిందికి జాలువారటం అతనికి కనిపించింది. వాడు మరికొంచెం ముందుకు వెళ్ళి అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. గుట్ట అవతల ఉన్న కొండ మీది నుంచి కిందికి దుముకుతున్న జలపాతానికి అడ్డంగా కొన్ని ఏనుగులు పడుకుని ఉన్నాయి. ఆ కారణం వల్ల నీరు ఏటివాగు కేసి రాకుండా మరొక వైపుగా ప్రవహిస్తూ ఉంది. కైపాంగ్ ఏనుగులను ఎంత అదిరించినా బెదిరించినా కదలా మెదలకు ఊరుకున్నాయి. ఇది పని కాదని వాడు అక్కడ దొరికిన ఎండు పుల్లలు ఆకులు పోగు చేసి గుట్టగా వేసి చెకుముకి రాయితో నిప్పు చేసి వాటికి అంటించాడు. క్షణాల మీద అక్కడ లేచిన మంటలు పొగ చూసి ఏనుగులు బెదిరి అక్కడి నుంచి పారిపోయాయి. ఆ వెంటనే జలపాతంలోని నీరు ఎప్పటిలా చాలుగుండా పారుతూ వచ్చి ఎండిపోయిన ఏటిని చేరింది. మరుక్షణం ఏటి నీరు ఉరవళ్ళు పరవళ్ళు తొక్కుతూ జలాధారం కోల్పోయి కష్టాల పాలైన గ్రామం కేసి బయలుదేరింది. ఈ విధంగా సాధువు చెప్పిన ఉపాయం అమలు జరిపి కైపాంగ్ గ్రామస్తులకు జలాధారం కల్పించి గుడ్డి పిల్ల ఉన్న గ్రామం చేరాడు. పిల్ల తల్లి కైపాంగ్ మళ్ళీ ఎందుకు వచ్చాడా అని ఆశ్చర్యపడుతున్నంతలో వాడు గుడ్డి పిల్ల దగ్గరికి పోయి ఆమె తల మీద రెండు చేతులు పెట్టాడు. వాడి చేతులు తాకగానే గుడ్డి పిల్లకు చూపొచ్చింది. ఇది చూసి తల్లి కూతుళ్ళు పరమానందం చెందారు. ఈ విధంగా ఆ పిల్లకు కాబోయే భర్త తల తాకగానే ఆ పిల్లకు చూపు వస్తుందని, దానితో పాటు సిరి సంపదలు ప్రాప్తిస్తాయని సాధువు చెప్పిన మాట నిజమయ్యింది. పేదరాలు అప్పటికప్పుడే కైపాంగ్కు తన కూతురుకు పెళ్లి చేసి ఇద్దరిని దీవించి సాగనంపింది. కైపాంగ్ భార్యతో స్వగ్రామానికి బయలుదేరాడు. అందరూ దద్దమ్మగా భావించి ఏసడించిన కైపాంగ్ సాధించిన ఘనకార్యాలు క్షణాల మీద చుట్టుపట్ల గ్రామాల్లో తెలిసిపోయింది. జనం దారి పొడుగున వాడికి బ్రహ్మరథం పట్టారు. ఇల్లు చేరిన కైపాంగ్ను చూసి అన్నలిద్దరూ ఈర్ష్యతో కుమిలిపోతూ తలలు వంచుకున్నారు. అది గమనించిన కైపాంగ్ తండ్రి కొడుకులిద్దరితో, తోబుట్టిన తోబుట్టినవాడన్న ప్రేమ లేకుండా ఇంతకాలం మీరు వాణ్ణి దద్దమ్మ కింద జమకట్టి ఇంట్లో నుంచి తరిమేశారు. మీరు స్వార్థపరులు, వాడు పరోపకారి అని చీవాట్లు పెట్టి చిన్న కొడుకును కోడల్ని దీవించాడు. కథ సమాప్తం. బేతాళ కథ. సుకుమారి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నం ప్రతిసారీ విఫలమవుతున్నా నీ పట్టుదల సడలకపోవటం ఆశ్చర్యం కలిగిస్తున్నది. చదువు సంస్కారం ఉండి కూడా కొందరు తార్కిక దృష్టి, హేతుబుద్ధి లేని కారణంగా కొన్ని సందర్భాలలో విచిత్రంగా ప్రవర్తిస్తారు. నీ పట్టుదల, ప్రవర్తన తీరు ఆ కోవకు చెందుతాయన్న అనుమానం కలుగుతోంది. ఇందుకు ఉదాహరణగా విజయపురి రాజకుమారుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. విజయపురి రాజైన విద్యాధరుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఎన్నో పుణ్యక్షేత్రాలు సందర్శించి వ్రతాలు నోములు నోచాక రాణి గర్భవతి అయ్యింది. అయితే ఇద్దరు కవల పిల్లల్ని ప్రసవిస్తూనే ఆమె కన్నుమూసింది. విద్యాధరుడు మళ్లీ వివాహం మాట తలపెట్టలేదు. ఆయన కొడుకులకు జయుడు, విజయుడు అని పేర్లు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచాడు. జయుడు విజయుడి కన్నా కొన్ని ఘడియలు పెద్దవాడు. అన్నదమ్ములిద్దరూ అన్యోన్యంగా పెరిగి యుక్త వయస్కులయ్యేసరికి అన్ని విద్యల్లోనూ ఆరితేరారు. విద్యాధరుడికి వార్ధక్యం, అనారోగ్యం కారణంగా రాజ్యభారం మోయటం కష్టతరం కాసాగింది. అయితే కొడుకులిద్దరిలో ఎవరికి సింహాసనం కట్టబెట్టాలో ఆయన త్వరగా నిర్ణయించుకోలేకపోయాడు. కొడుకులిద్దరూ అన్ని విద్యల్లోనూ సమవుజ్జీలు. ఆయన తన ఆంతరంగికులతో ఈ విషయమై చర్చించక, రాకుమారులిద్దరూ సింహాసనార్హులే, అయినా పెద్దవాడైన జయుడినే రాజును చేయటం ధర్మం అని సలహా ఇచ్చాడు ప్రధానమంత్రి. ఆ రోజునే విద్యాధరుడు కొడుకులిద్దరినీ తన మందిరానికి పిలిపించుకుని, మీ ఇద్దరి వివాహాలు ఒకేసారి చేసి పెద్దవాడైన జయుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేయాలనుకుంటున్నాను. నా ఆరోగ్యం బావుండటం లేదు. మన రాజ్య సరిహద్దుల్లోని కొండ ప్రాంతాలకు పోయి కొంతకాలం పాటు అక్కడ ప్రశాంతంగా ఉండదలిచాను. త్వరలోనే అన్ని రాజ్యాల రాకుమార్తెల చిత్రపటాలు తెప్పిస్తాను అని చెప్పాడు. ఇందుకు జయుడు, క్షమించండి నాన్నగారు, నా కోసం మీరు ఏ చిత్రపటాలు తెప్పించనవసరం లేదు. నేను మన ప్రధాన శిల్పాచార్యుడి కుమార్తెను ప్రేమించాను, ఆమెనే వివాహమాడతాను అన్నాడు కొంచెం కూడా తొణకకుండా. విద్యాధరుడు ఆ మాటలకు నివ్వెరపోయాడు. అయితే కుమారుల పట్టుదల తెలిసి ఉండటంతో ఆయన, నీ అభిప్రాయం ఏమిటి విజయ అని రెండో కొడుకును అడిగాడు. రేపు నా అభిప్రాయం చెబుతాను నాన్నగారు అని తన మందిరానికి వెళ్ళిపోయాడు విజయుడు. మర్నాడు విజయుడు తండ్రితో, నేను లోకంలో అందరికన్నా సుకుమారి అయిన రాకుమారినే వివాహమాడదలిచాను. అటువంటి రాకుమార్తెల చిత్రపటాలు మాత్రమే తెప్పించండి అన్నాడు. నెల తిరగకుండానే సుకుమారి రాకుమార్తెలుగా భావించబడే చాలామంది చిత్రపటాలు విజయపురి చేరాయి. వాటన్నిటినీ పరిశీలించాక విజయుడు భువనగిరి, ఉదయగిరి, చంద్రగిరి రాకుమార్తెల చిత్రపటాలను వేరుగా ఉంచి తండ్రితో, నాన్నగారు, ఈ ముగ్గురు రాకుమార్తెలను స్వయంగా కలుసుకుని కొన్ని ప్రశ్నలడిగి ఒకరిని మీ కోడలుగా తీసుకువస్తాను. నేను బయలుదేరి వస్తున్నట్టుగా ఆయా రాజ్యాలకు ఈరోజే వర్తమానం పంపండి అన్నాడు. ముందుగా విజయుడు భువనగిరి రాకుమారిని చూడబోయాడు. భువనగిరి రాజు విజయుణ్ణి స్వయంగా తన మందిరానికి తీసుకుపోయి సకల మర్యాదలు చేసి కుమార్తెను తీసుకురావలసిందిగా పరిచారికను పంపాడు. కొంతసేపటికి పరిచారిక తిరిగి వచ్చి, క్షమించండి మహారాజా, యువరాణి గారు నిద్రపోతున్నారు. రాత్రి వింజామరలోని ఒక నెమలీక యువరాణి గారి తల్పం మీద పడిందట. ఆమె దానిని గమనించలేదు. రాత్రంతా నిద్ర లేకపోగా ఒళ్ళు నొప్పులు. సాయంత్రం సమావేశం ఏర్పాటు చేయమని యువరాణి గారి ప్రధాన చెలికత్తె చెప్పింది అన్నది. ఆ సాయంత్రం భువనగిరి రాకుమారిని కలుసుకున్నప్పుడు విజయుడు ఆమెతో ఏకాంతంగా ఉద్యానవనంలో నడుస్తూ, ఈ వివాహం నిశ్చయమై నిశ్చయమైతే మీరు ఆ రోజున నాకిష్టమైన నీలం రంగు పట్టుచీర ధరిస్తారా అని అడిగాడు. నాకు నచ్చిన ఎరుపు రంగు పట్టుచీర ధరిస్తాను అన్నది రాకుమారి. వివాహం కాగానే ముందుగా మా నాన్నగారి పాదాలకు నమస్కరిస్తారా లేక మీ నాన్నగారి పాదాలకు నమస్కరిస్తారా అని అడిగాడు విజయుడు. మా నాన్నగారి పాదాలకే ముందుగా నమస్కరిస్తాను అన్నది రాకుమారి తల వంచుకుని. వివాహం విందులో ముందుగా నాకిష్టమైన పాయసం తింటారా, మీకిష్టమైనదేమైనా తింటారా అని అడిగాడు విజయుడు. నాకిష్టమైన బూరెలు తింటాను అన్నది రాకుమారి. విజయుడు భువనగిరి నుంచి ఉదయగిరి రాకుమారిని చూడబోయాడు. ఉదయగిరి రాజు పేరుకే రాజు. రాజ్య వ్యవహారాలన్నీ స్వయంగా రాణియే పర్యవేక్షిస్తుంది. ఆమె విజయుడికి ఘనంగా మర్యాదలు చేసింది. తర్వాత ఎంతకు రాకుమారి అక్కడికి రాకపోయేసరికి విజయుడు రాకుమారిని పిలుస్తారా అని రాణిని అడిగాడు. దానికి రాణి విచారంగా, సాయంత్రం పిలిపిస్తాను నాయనా, ఉదయం స్నానానికి ముందు చెలికత్తెలు అమ్మాయికి చందనంలో పాలమేగడ రంగరించి శరీరానికి పూశారు. కానీ పాలమేగడను బాగా చిదమకపోవడంతో మేగడ తరక అమ్మాయి బుగ్గలో గుచ్చుకుని గాయమయ్యింది. అందువల్ల స్నానం పూర్తవగానే అమ్మాయి వైద్యుల పర్యవేక్షణలో విశ్రాంతి తీసుకుంటున్నది అని చెప్పింది. ఆ సాయంత్రం ఉదయగిరి రాకుమారిని కూడా భువనగిరి రాకుమారిని అడిగిన ప్రశ్నలే అడిగాడు విజయుడు. మొదటి ప్రశ్నకు ఆమె, మీకు నచ్చిన నీలం రంగు పట్టు చీరనే కట్టుకుంటాను అన్నది తల వంచుకుని. రెండో ప్రశ్నకు జవాబుగా, ముందు మీ నాన్నగారి పాదాలకే నమస్కరిస్తాను అన్నది వినయంగా.
మూడో ప్రశ్నకు ముందుగా మీకు నచ్చిన పాయసం తిన్నాకే వేరే ఏదైనా తింటాను అన్నది సిగ్గుపడుతూ. విజయుడు ఉదయగిరి నుంచి చంద్రగిరి రాకుమారిని చూడబోయాడు. అక్కడ కూడా అతనికి ఘనమైన స్వాగతం లభించింది. రాజదంపతులు స్వయంగా ఎదురు వెళ్ళి అతన్ని తమ మందిరంలోకి తీసుకువెళ్లారు. విజయుడు అడగకముందే రాజదంపతులు, నాయనా, నువ్వు మరోలా భావించకు, అమ్మాయిని సాయంత్రం చూపిస్తాము అన్నారు. మీకు వారాలు వర్జ్యాలు లాంటి పట్టింపులేవో ఉన్నట్టుంది అన్నాడు విజయుడు నవ్వుతూ. అలాంటివేమీ లేవు నాయనా. ఈ ఉదయం అమ్మాయి దేవీ మందిరానికి వెళ్ళి తిరిగి వస్తుంటే గాలి తాకిడికి రాలిన పారిజాతం పువ్వు అమ్మాయి తల మీద పడింది. అప్పటి నుంచి మా బంగారు తల్లి భరించలేని శిరోవేదన అనుభవిస్తున్నది అన్నది రాణి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. ఆ రోజు సాయంత్రం విజయుడు చంద్రగిరి రాకుమారిని ఆమె మందిరంలో కలుసుకుని అవే మూడు ప్రశ్నలు అడిగాడు. చీర ప్రసక్తి రాగానే ఆమె, చీర రంగు కాదు ప్రధానం, దాని బరువు. ఏ చీర తేలికగా ఉంటే దాన్ని కట్టుకుంటాను అన్నది. ఇక పాద నమస్కారాల ప్రస్తావన తేగానే వంగి అందరికీ విడివిడిగా పాదాలకు నమస్కారం పెడితే నా నడుం పడిపోగలదు, అందువల్ల అందరికీ ఒకేసారి చేతులు జోడించి సరిపెడతాను అన్నది. ఆ పిమ్మట తిండి విషయం వచ్చేసరికి నా చేతిలో ఏముంది, చెలికత్తెలు ఏది తినిపిస్తే అది తింటాను అన్నది రాకుమారి చిన్నగా నవ్వుతూ. విజయుడు అక్కడి నుంచి తమ రాజ్యానికి తిరిగి వచ్చి, నాన్నగారు, చంద్రగిరి రాకుమారిని వివాహమాడదలిచాను. ఆమె లోకంలో ఉన్న అందరు రాజకుమార్తెల కన్నా సుకుమారి అని చెప్పాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఏ పురుషుడైనా తన కాబోయే భార్యలో తెలివితేటలు, వినయం, అందచందాలను గురించి ఆలోచిస్తాడు. అటువంటిది రాకుమారుడైన విజయుడు తన భార్య కేవలం గొప్ప సుకుమారి అయితే చాలుననుకోవడం హాస్యాస్పదం కాదా? ఏ కొద్దిపాటి తార్కిక దృష్టి, హేతుబుద్ధి, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు కూడా ఇలా ప్రవర్తించడు కదా. ఒకవేళ విజయుడు ఇలా ప్రవర్తించడానికి వేరే ఏమైనా కారణాలున్నాయా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కవల సోదరుడుగా వయసులో కొన్ని ఘడియలు చిన్నవాడైనందున విజయుడికి సింహాసనం దక్కకుండా పోయింది. రాజు కాబోతున్న అన్న ఏపాటి రాజకీయ పరిజ్ఞానం లేని ఒక పేద ఇంటి పిల్లను వివాహం చేసుకుంటున్నాడు. ఆ పిల్ల రాణి అయినప్పుడు రాజకుటుంబం నుంచి వచ్చే విజయుడి భార్యకు సహజంగానే కంటగింపుగా ఉంటుంది. దానివల్ల స్పర్ధలకు, కుట్రలకు అవకాశం కలుగుతుంది. అందువల్ల అతడి భార్య రాణి కాకపోయినా తనలో ఏదో ఒక ప్రత్యేకత ఉన్నదనే తృప్తి కలిగి ఉండాలి. నేను లోకంలో అందరూ రాజకుమార్తెల కన్నా సుకుమారిననే తృప్తి ఆమెకుంటుంది. పోతే పారిజాత పుష్పం బరువుకే శిరోవేదనకు గురి అయిన సుకుమారి కిరీట భారం, రాజ్యభారం మోయటానికి సిద్ధపడదు. కుటుంబంలో శాంతి, రాజ్య సుస్థిరత కోరి విజయుడు ఇలాంటి భార్యను తెచ్చుకున్నాడు తప్ప తార్కిక దృష్టి, హేతుబుద్ధి లేనందువల్ల మాత్రం కాదు అన్నాడు.
రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.